హలో హాయ్ నమస్తే, welcome back to another video. అందరు ఎట్లున్నారు? మంచిగా అనుకుంటున్నా. అయితే లాస్ట్ ఫైవ్ డేస్లో నేను almost forty eight hours work చేసిన. అండ్ then ఈ రోజు కూడా వెళ్తున్నా ఫుల్ షిఫ్ట్కి. సో ఈ రోజు కూడా వర్క్ చేస్తే six days straight and almost fifty seven hours work చేసినట్టు అవుతుంది. ఏం కాదు, నేను ఇట్లనే ఇంకొన్ని మంత్స్ వర్క్ చేద్దాం అనుకుంటున్నా. మంచిగా సమ్మర్ స్టార్ట్ అవబోతుంది అండ్ ఆల్సో టూ వీక్స్లో నా బర్త్డే ఉంది. So I need to make some money. And also నేను నెక్స్ట్ వీక్ కేజీఎఫ్ మూవీ చూడటం కోసం టొరంటో వెళ్తున్నా. అండ్ ఆల్సో నా ఫ్రెండ్ కూడా వస్తున్నాడు అనమాట ఇండియా నుంచి, వాడిని కూడా పిక్ చేసుకోవాలి. సో చాలా ప్లాన్స్ ఉన్నాయి. So I need so much money, అందుకే నేను చాలా వర్క్ చేస్తున్నా. ఫిఫ్టీ సెవెన్ అవర్స్ కాకుండా నా కార్ తీస్తున్నా కాబట్టి నేను ఈ స్కిప్ the dishes అనే డెలివరీ జాబ్స్ కూడా చేస్తున్నా అనమాట. సో అది మంచిగా ఫ్లెక్సిబుల్ ఉంటుంది, మనకి కావాల్సినప్పుడు మనం వర్క్ చేసుకోవచ్చు. సో దాంట్లో వచ్చేసి ఎక్కువ ఏం వర్క్ చేయలేదు యాక్చువల్లీ. ఈ వీక్ ఒక one ten one twenty dollars అట్లా ఎర్న్ చేసి ఉండొచ్చు. ఈరోజు వర్క్ వేసి వచ్చి మన ఫ్రెండ్ ఉన్నాడు కదా దివ్రాజ్, నా ఓల్డ్ వీడియోస్లో చూపించిన. సో వాడు వస్తున్నాడు, రాజస్థాన్ బాయ్. నైట్ కొంచెం చిల్ అవ్వబోతున్నాము, రేపు డే ఆఫ్. కానీ నేను డే ఆఫ్ తీసుకోవాలనుకోవట్లేదు, కొన్ని డెలివరీ జాబ్ చేసి కొంచెం మనీ కూడా చేద్దాం అనుకుంటున్నా. సో మీకు ఈ రోజు నైట్ అండ్ then రేపు ఏం చేస్తా అనేది మొత్తం చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి వర్క్ పోతున్నా యాజ్ యూజువల్. సో మా ఇంటి దగ్గర నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చూపిస్తుండే యాక్చువల్లీ గూగుల్, కానీ ట్రాఫిక్ కొంచెం ఎక్కువ ఉంది. ట్రాఫిక్ కొంచెం ఎక్కువ ఉండటం వల్ల రోజు ఒక ట్వంటీ మినిట్స్ అట్లా పడుతుంది రోజు. నాకు తెలీదు మీకు వెనకాల కనిపిస్తుందో లేదో, బట్ ఇది బ్రిడ్జ్ ఆఫ్ నేషన్స్ అనమాట. సో అన్ని కంట్రీ ఫ్లాగ్స్ ఉంటాయి.
I like your car.
Okay, let's go.
I never know that you do ski.
Yeah, earlier I used to do a lot.
Your car so cool.
<laughs> Thank you.
You know my house, right?
Yeah, like Pitom's house, eh?
Really? <laughs> Yes.
Okay, yeah.
I opened like your YouTube channel, right?
Mm-hmm.
And after that, like I saw, like I came to Los Apple like the first day, and th- that the first day that, that you took video.
Mm-hmm. Mm-hmm. Oh, yeah, you, you were there that day.
Yeah. Yes.
Okay.
And me and P Hardy like what?
Yeah.
Like why we in video like in your video?
<laughs>
Ah ah ah.
I used to work at Nari's place. That's what I was telling.
I I like I try to like, but no subtitle, right?
Yeah.
Uh, that's why. And P Hardy said like, oh, I'm not understand like what P Guna said at all.
<laughs> Yeah, we all speak different language.
Yeah. But from South, right?
Yeah, from South.
Like when I'm stay with P Hardy, right?
Mm-hmm.
And when have like Indian girl, he always like eye on that girl.
Mm-hmm. Yeah.
What you looking for? Like why?
<laughs>
And he said, oh, just look like maybe she from like South Indian. And I like, how you know? And he said, oh, just look at, at her face, maybe can tell.
Yeah.
And I said like what?
Yeah, by looks.
นึกว่าจะพาไปส่งบ้านนู้น
This?
Yes. Thank you.
No worries.
Thank you, thank you so much.
<laughs> Yeah, bye bye.
Bye, see you next week.
Next week. <laughs> ఈరోజు వర్క్లో వచ్చేసి మనకి మ్యాంగో ఇచ్చారు, అండ్ then మంచి సూషి ఇచ్చారు, కొన్ని రోల్స్ ఇచ్చారు, ఆల్రెడీ మన వాళ్ళు తగిలిచ్చేసారు. అండ్ then మనకి మంచి నూడిల్స్ కూడా ఇచ్చారు. This is Vivek bro, మీకు తెలుసు, మా మన పాత వీడియోస్లో చూసి ఉంటారు.
I keep coming, right?
మా ఇంటి పక్కనే ఉంటాడు, అందుకే వస్తుంటాడు. I'm saying that you know you live nearby.
Yeah, right. I live very nearby. I, I can walk and I can reach there in five minutes.
Yeah, seven fifty meters కూడా ఉండదు పక్కనే.
Yeah, right.
And we have Divraj.
Yeah, and I don't live nearby. I live very far away. Don't come here too often. It's uh, we met after almost a month now, so it's it's exciting here.
Two months.
Last time మీకు వీడియోలో చూపించినప్పుడు కలిసినాం, మళ్ళీ ఇప్పుడు కలుస్తున్నాము.
वो वीडियो वो वीडियो उस वीडियो में था मैं।
యా, గుడ్ మార్నింగ్. మంచిగా పొద్దుగాల లేవగానే సన్ రైజ్ హైదరాబాద్ మ్యాచ్ చూసుకుంటా కూర్చుండే, హైదరాబాద్ గెలిచింది. ఎస్. అండ్ then బయటకు వచ్చి మెయిల్ బాక్స్లో చూస్తే నాకు ఒక లెటర్ వచ్చింది అనమాట. సో ఒంటారియో గవర్నమెంట్ నుంచి లైసెన్స్ ప్లేట్కి ఇంతకుముందు పైసలు ఛార్జ్ చేసేటోళ్ళు. సో లాస్ట్ టూ ఇయర్స్ నేను పే చేసిన ఉండే, దానికి హాఫ్ రిఫండ్ ఇచ్చేసారు. అందరికీ రిఫండ్ వస్తుంది. సో ఒంటారియోలో ఉన్నవారు ఎవరైనా ఉంటే చూసుకోండి. అండ్ ఆల్సో మేము ట్యాక్సెస్ ఫైల్ చేసినాము. సో ఎప్పుడు ఒక తెలిసిన తెలుగు అమ్మాయి దగ్గర చేస్తుండే, అంత రాలేదు. కానీ ఈసారి ఎవరు శ్రీలంకన్ అంట, మన వాళ్ళు ఎప్పటి నుంచో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చేస్తారు, మంచిగా వస్తున్నాయి ట్యాక్స్ రిటర్న్స్ అని చెప్పి. ఆ శ్రీలంకన్తోని నేను కూడా ట్యాక్సెస్ క్లెయిమ్ చేసిన, వస్తాయి తొందరలో. అండ్ ఇప్పుడైతే నేను దివ్రాజ్ని ఇంటి దగ్గర దింపడానికి వెళ్తున్నా. ఆన్ the వేలో చిన్నగా అట్లా కాఫీ తీసుకొని అండ్ then fuel కొట్టించుకొని ఆ తర్వాత మనం ఇల్లు చూసేసి Later I do Skip ఈరోజు. సో ఈరోజు కొంచెం మనీ ఎర్న్ చేసి మళ్ళీ వచ్చి ఈవినింగ్ చిల్ అవుదాం అనుకుంటున్నా ఇంట్లో. So let's see how it goes. Can we get two spicy chicken sandwich combos, one onion rings and one One fries?
And one fries.
Popeyes అనే రెస్టారెంట్కి వచ్చినాము. సడ్బరీలో రీసెంట్గా పెట్టిర్రు. రీసెంట్ అంటే ఒక కపుల్ ఆఫ్ మంత్స్ అవుతుంది. నేను సెకండ్ టైం అనుకుంటా. మన బాయ్స్తో వచ్చిన ఒకసారి, నా బాయ్స్తో వచ్చిన ఒకసారి.
Ketchup के लिए बोल दिया, केचप के लिए थोड़ा एक्स्ट्रा। केचप के लिए बोल दिया, केचप के लिए थोड़ा extra.
The chicken sandwich.
Yes. अब गुना का वीडियो मुकबैंग वीडियो बन चुका है इस पॉइंट पे। Legit eating food on camera now.
अच्छा है।
Hmm, not bad.
Samosa पे भी केचप डालते हो?
Sometime जब चटनी अवेलेबल नहीं होती तब।
ఇదే మన దివ్రాజ్ వాళ్ళ ఇల్లు. ఒకసారి వెళ్ళి చూపిస్తా మీకు. బాగుంది యాక్చువల్లీ. సో ఇది వచ్చేసి హాల్ అండ్ కిచెన్. కెనడాలో చాలా ఇల్లులు హాల్ అండ్ కిచెన్ కాంబినేషన్లోనే ఉంటాయి. అండ్ then ఇది వచ్చేసి హాల్, కానీ బెడ్రూమ్ చేసుకున్నారు. అట్లనే ఉంటుంది కదా మన ఇంటర్నేషనల్ వాళ్ళందరిది. అండ్ then పైకి చూడండి, ఎంత పైకి ఉంది చూడండి. అది లిటరల్లీ ఫిఫ్టీన్ ఫీట్ హైట్ ఉంది. అసలు నార్మల్గా అట్లా ఉండదు. ఇంతకుముందు ఇది స్కూల్ అంట, అందుకే ఇట్లుంది. అండ్ then ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్. మంచి లైటింగ్ ఉంది. And then we have cupboards here. మనోడు మంచి సెటప్ చేసి పెట్టుకుండు, మంచిగా బెడ్, టీవీ, ప్లే స్టేషన్. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్, ఒక అమ్మాయిది. సో జస్ట్ అట్లా అట్లా చూపించేసా. అండ్ వాష్రూమ్ కూడా మంచిగా ఉంది, ఫుల్ స్పేషియస్. మన ఇంట్లో కొద్దిసేపు చిల్లా చేసి ఇంకా స్కిప్ the dishes start చేసా. ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఉందన్నమాట shift. So three fifteen to seven fifteen ఉంది. ఈరోజు టార్గెట్ వచ్చేసి at least eighty to hundred dollars చేద్దాం అనుకుంటున్నా. చూద్దాము ఎంత అవుతుంది ఏంది అనేది. ఇప్పుడే ఫ్యూయల్ స్టేషన్కి వచ్చిన, ఫుల్ ట్యాంక్ చేయించుకున్నా. అండ్ then reading కూడా ఇప్పుడే జీరో చేస్తున్నా. సో ఇంకొక టూ మినిట్స్లో నా skip the dishes shift start అవబోతుంది. ఫోర్ అవర్స్ ఉంది షిఫ్ట్. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక at least eighty to hundred dollars చేద్దాం అనుకుంటున్నా ఈరోజు ఖచ్చితంగా. సో ఎన్ని కిలోమీటర్స్ తిరుగుతాము, ఎంత మనీ వస్తుంది అనేది కూడా చూద్దాము. సో నా గెస్ ప్రకారం యూజువల్గా ఏమవుతుంది అంటే ఒక ఆర్డర్ పైన మనకి సెవెన్ డాలర్స్ వస్తుంది మినిమం. సో సెవెన్ డాలర్స్కి అటో ఇటో ఆల్మోస్ట్ సెవెన్ కిలోమీటర్స్ తిరుగుతాం. రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి తీసుకెళ్ళి మళ్ళీ మనము కస్టమర్కి ఇచ్చి ఇవన్నీ ఆల్మోస్ట్ సెవెన్ కిలోమీటర్స్ అవుతుంది. So one dollar is equal to one kilometer అని నేను అనుకుంటున్నా. So eighty to hundred dollars చేద్దాం అనుకుంటున్నా కదా, చూద్దాం మనం ఎండ్ ఆఫ్ the day ఎంత అవుతుంది ఏంది అనేది. So let's wait for orders as of now. నాకు ఈ ఆర్డర్ వచ్చేసి వైన్ ర్యాక్ నుంచి వచ్చింది. యూజువల్గా ఆల్కహాల్ ఆర్డర్స్ అందరికీ రావన్నమాట. సో ఇంతకుముందు నేను వాల్మార్ట్లో వర్క్ చేసిన కదా, అప్పుడు నాకు స్మార్ట్ సర్వ్ సర్టిఫికేషన్ అని చెప్పి ఒకటి ఇచ్చారు. సో ఆ సర్టిఫికేషన్ చేస్తే యూజువల్గా ఆల్కహాల్ అమ్మొచ్చు. సో స్కిప్ the డిషెస్లో ఇప్పుడు ఆల్కహాల్ ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. అండ్ ఆ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తాయి అనమాట. ఇది వచ్చేసి నా second order. First order as usual seven dollars వచ్చింది. ఈ ఈ ఆర్డర్ వచ్చేసి లెవెన్ డాలర్స్, మంచి ఆర్డర్.
ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సో మనం త్రీ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేసినాం కదా స్కిప్ the dishes, and ఇప్పుడు సిక్స్ ఫార్టీ ఫైవ్ అంటే త్రీ అండ్ హాఫ్ అవర్స్ నుంచి చేస్తున్నాము. సో ఫార్ నేను ఇప్పటివరకు ఎయిటీ త్రీ డాలర్స్ చేసిన అండ్ కార్ కిలోమీటర్స్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ కిలోమీటర్స్ తిరిగినాం మనం ఇప్పటివరకు. సో సిక్స్టీ సిక్స్ కిలోమీటర్స్లో ఎయిటీ త్రీ డాలర్స్ చేసినాము. అండ్ ఇంకా హాఫ్ అన్ అవర్ షిఫ్ట్ ఉంది. అండ్ then నేను ఇంకొక షిఫ్ట్ తీసుకున్నాను అనమాట, ఇంకొంచెంసేపు వర్క్ చేద్దాము అని చెప్పి. సో ఎయిటీ త్రీ డాలర్స్ కదా, హండ్రెడ్ డాలర్స్ అయ్యే వర్క్ చేసేసి ఆ తర్వాత ఇంటికి వెళ్ళి ఏమన్నా మంచి కుకింగ్ చేద్దాం అనుకుంటున్నా. మన వాళ్ళు ఇన్కేస్ చేయకపోయి ఉండి ఉంటే పోయేసరికి. అండ్ then మంచి కుకింగ్ చేసి తినేసి వండుకోవాలి. ఇంకా అయిపోయినంటే డే ఆఫ్ ఈ రోజుతోని. అండ్ then మళ్ళీ రేపటికి వెళ్ళి మళ్ళీ సిక్స్ డేస్ కంటిన్యూస్గా వర్క్ చేయాలి. యాక్చువల్లీ ఈ వీక్ సిక్స్ డేస్ కాదు, ఫైవ్ డేసే. గుడ్ ఫ్రైడే బదులు మాకు వీకెండ్ రోజు ఆఫీస్ ఉన్నారు. సో నేను ఈ వీకెండే టొరంటో వెళ్ళబోతున్నా, వచ్చే weekend. Let's hope things goes as plan. సక్సెస్ఫుల్గా థర్టీన్ డెలివరీస్ చేసినాం మనం ఇప్పటివరకు. మనకి వన్ నాట్ ఎయిట్ డాలర్స్ వచ్చినాయి. సో ఈరోజు టార్గెట్ రీచ్డ్. సన్సెట్ టైం అవుతుంది, ఇంకా ఇంటికి వెళ్ళేసి మనం తినేసి అండ్ ఆల్సో కిలోమీటర్స్ కూడా చూద్దాం అనుకుంటున్నా. సో ఇంటికి వెళ్ళే వరకు చూద్దాము. ఇప్పటికి ఎయిటీ వన్ కిలోమీటర్స్ తిరిగినాము. ఇల్లు ఇక్కడ నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ కూడా ఉండదు. సో ఎయిటీ ఫైవ్ అనుకుందాము ఓవరాల్. మీ గమ్యం వచ్చేసి సబ్స్క్రైబ్ బటన్, నా గమ్యం వచ్చేసి జాబ్. ఇంకా నెక్స్ట్ వీక్ వీడియోలో మీకు అప్డేట్ ఇస్తా ఎన్ని ఎన్ని అవర్స్ వర్క్ చేసినా, ఎంత ఎర్న్ చేసినా అనేది. So thank you so much for watching. Next week వేరే బ్లాగ్తో కలుద్దాం. అప్పటి వరకు అందరు జాగ్రత్తగా ఉండండి. Bye bye.